ఏంటి ఆ డాన్సులు ఏంటి? కుర్రోడు అనుకుంటున్నావా, ముసలోడు అనుకుంటున్నావా?
అలా కాదే, కుక్కను కొట్టినట్టు కొట్టేస్తున్నావు. 30 రూపాయలకి చీరెత్తున్నారు, 49 రూపాయలకి తలగడెత్తున్నారు. చౌకగా వస్తుందని ఆనందం వేసిందే.
ఓర్ని ముసలే, సవగ్గా వస్తుందని డాన్స్ వేయకూడదు, ఇల్లు కొనుక్కోవాలి పదా.
అవునండి, 30 రూపాయలకే సారీ ఇచ్చేస్తున్నారు.
49 రూపాయలకే తాడు కూడా ఇచ్చేస్తున్నారు.
అది ఒకరికి ఒకటి మాత్రమే.
మరి 1000 రూపాయలు ఉండే ఈ లైట్ వెయిట్ పట్టు సారీని అయితే
333కే ఇచ్చేస్తున్నారు.
2500 విలువైన ఈ షార్ట్ పట్టు సారీ అయితే
999కే ఇచ్చేస్తున్నారు. 450కి రెండు బెడ్షీట్లు కూడా ఇచ్చేస్తున్నారు.
1499 విలువ గల బ్యూటిఫుల్ లెహంగాని
599కే ఇచ్చేస్తున్నారు.
మరి మన మగవారి కోసం 1299కే రెండు బ్రాండెడ్ షర్ట్లు, 1000 రూపాయలకే 10 షర్ట్ బిట్లు, 1000 రూపాయలకే 10 ప్యాంట్ బిట్లు. ఈ అరవింద్ జోడి ప్యాక్లు అయితే 1000కి 4 ఇస్తున్నారు.
మన బుడ్డి మహారాజుల కోసం ఈ కుర్తా పజామాలు 449కి రెండు ఇస్తున్నారు. మన బుడ్డి మహారాజుల కోసం ఈ పట్టు పావడాలు అయితే 799కే స్టార్ట్ అవుతున్నాయండి. 599 విలువ గల ఈ సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్ 199కే ఇచ్చేస్తున్నారు. 500 విలువైన ఈ వడ్డానాలు అయితే
149కే ఇచ్చేస్తున్నారు.
అంతేకాదు, ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఇచ్చే కూపన్తో రోజు ఒక స్కూటీని గాని, సంక్రాంతికి కారును గాని గెలుపొందొచ్చండి. మరి ఇంకెందుకు లేటు? ఈ సంక్రాంతికి ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న మన శుభమస్తుకు వచ్చేయండి.